Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను మరియు నా ఛానల్ను మీరు విజిట్ చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఆల్ అనే నోటిఫికేషన్ కనబడుతుంది. దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎవరైనా కానీ మన ఛానల్కి పర్మనెంట్గా మెంబర్గా కావాలనుకుంటే జాయిన్ అయిన బటన్ ఉంటుంది, మెంబర్ కావచ్చు. సో ఈరోజు కొత్త ఎన్ఎఫ్ఓస్ మనకు ఈరోజు మనకు మార్కెట్లో లాంచ్ అయ్యి కొత్త ఎన్ఎఫ్ఓస్ మనం అప్లై చేసుకోవడానికి Nippon India mutual fund నుంచి రెండు ఇండెక్స్ ఫండ్స్ అన్నమాట. రెండు, ఒకటి ఆటో, ఒకటి రియాలిటీ రంగంలో. నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా ఆ ఎన్ఎఫ్ఓస్ అనేది నేను రెండు వీడియోలుగా, అంటే ఈ వీడియోలో ఒకటి చేస్తాను, ఇంకొక వీడియోలో ఇంకొకటి చేస్తాను. సో మీకు అర్థమవుతుంది. సో అలాగే ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి మన ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. చాలా వీడియోస్ మనం చేసి ఉన్నాం mutual funds గురించి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి. వాటన్నిటిని మీరు చూడండి. ఎన్నో మీ డౌట్స్కి ఎన్నో మీ డౌట్స్కి సమాధానాలు ఆ వీడియోస్లో మీకు ఖచ్చితంగా దొరుకుతాయి. మీరు కొత్తగా ప్రశ్నలు వేసే వేయకుండా పాత వీడియోస్ చూడడం వల్ల మీకు వాటి నుంచి మీకు మ్యాక్సిమం సమాధానం అనేది మీకు దొరుకుతుందని నేను అనుకుంటున్నా. అలాగే కొత్త కేవైసీలు, కొత్త ఇన్వెస్టర్లు ఎవరైనా కానీ మీరు చేయాలనుకుంటే దయచేసి ఆన్లైన్లో మనకు పాసిబిలిటీ ఉన్నటువంటి ఏకైక mutual fund వచ్చేసి State Bank of India, S B I mutual funds అనమాట. ఆన్లైన్లో మాత్రమే మనం మనం ఈజీగా ప్రాసెస్ చేయగలుగుతాం. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాకింగ్ కావాల్సిన అవసరం లేదు. ఎవరైనా కానీ మనకు కాల్ చేస్తే, నాకు చేస్తే నేను డైరెక్ట్గా నేను దగ్గరుండి మీ కేవైసీని కంప్లీట్ చేపిస్తున్నాను. చాలామంది సబ్స్క్రైబర్స్ తెలుసు ఆ విషయము. ఇంకా వేరే వేరే mutual funds అయితే ఆఫీసెస్కి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ లోకల్ ఆఫీసెస్. అంటే ఇప్పుడు నిప్పాన్ అయితే మాత్రం మీకు ఆల్మోస్ట్ ఆల్ పాత ఇన్వెస్టర్స్కి అయితే ఈజీ అవుతుంది. నా మొబైల్ నెంబర్ నేను లాస్ట్లో ఇస్తాను. కొత్త కేవైసీలు అయితే నేను ఏదో విధంగా మీకు హెల్ప్ చేయగలుగుతాను. సో అక్కడ ఉన్న లోకల్ ఆఫీస్కి పంపించి కేవైసీ కంప్లీట్ చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయించగలుగుతాను. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకా హెచ్డిఎఫ్సి తర్వాత ఏదైనా కానీ నేను మీకు లోకల్గా ఉన్నటువంటి ఆఫీసెస్కి కనెక్ట్ చేసి, ఏఎంసీస్ కనెక్ట్ చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది ఈజీగా చేయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీకు నేను చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే చాలామంది సబ్స్క్రైబర్స్ మనకి రెగ్యులర్గా కాల్ చేస్తున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే, మరి ఫైనాన్షియల్ అడ్వైజర్స్కి యూట్యూబ్ ఛానల్స్ పెట్టిన చాలామంది కాల్ చేసి వాళ్ళు, సార్ వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, మాకు ఫైవ్ థౌజండ్స్ ఇస్తేనే మేము సర్వీస్ ఇస్తాం, థౌజండ్ రూపీస్ ఇస్తే సర్వీస్ ఇస్తాం, ఇలాగ రకరకాలుగా. నిన్న ఒక కర్నూలు నుంచి మేడం, ఒక మేడం అనమాట, రిటైర్డ్ టీచర్ ఆమె. సో మనము ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె విషయం చెప్పింది. చాలామంది అంటే ఇదే కాదు, ఎంతోమంది కంప్లైంట్స్ అనేది మనకు వస్తున్నాయి. కానీ మన చా మనకు మనకు కాల్ చేసే వాళ్ళందరికీ మనం ఉచిత సర్వీస్ ఇస్తున్నాం, ఫ్రీ సర్వీస్. సో గుర్తుపెట్టుకోండి, మ్యాక్సిమం మన దగ్గర ఎలాంటి ఇలాంటి కన్సల్టెన్సీ కానీ ఫీజు కానీ మనము కలెక్ట్ చేయము. ఒకవేళ వాళ్ళకి బిజీ ఎక్కువ ఉండి ఏమన్నా చాలామంది సబ్స్క్రైబర్లు ఉండి మాట్లాడడానికి వీలు కాకపోతే బహుశా ఒక ఎంప్లాయీని అపాయింట్ చేసుకొని కనీసం ఆ ఎంప్లాయీ శాలరీస్ కన్నా వాళ్ళు వర్కౌట్ చేసుకోవడానికి లేకపోతే ఎక్స్పెండ్ సంథింగ్ ఉండొచ్చు, మనం దాన్ని తప్పు పట్టేయలేదు. But whatever it may be, మనమైతే అఫీషియల్గా మనము ఏ mutual fund సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా ఆఫీస్ అయినా కానీ దగ్గరుండి ఫ్రీ సర్వీస్ మీకు నేను చేయించగలుగుతాను. మన దగ్గర ఎలాంటి డబ్బు ఉండదన్నమాట, ఉచితం. మీరు మాట్లాడితే డౌట్స్ క్లారిఫై చేసుకోవడానికి మీరు మెసేజ్ పెట్టండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చాలా చేశాను, మీ డౌట్స్ ఏదైనా ఉంటే. సో ఇంకా భవిష్యత్తులో మనం చాలా వీడియోస్ చేద్దాం. అంటే యాక్టివ్ ఫండ్స్ అంటే ఏంటి, ప్యాసివ్ ఫండ్స్ అంటే ఏంటి, అసలు ఎలా పర్ఫామ్ చేస్తాయి, మనం ఒక్కొక్క వీడియో అన్నీ ఒక వీడియోలో మాట్లాడుకోలేము కాబట్టి మనం చిన్నగా డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా ఫైవ్ థౌజండ్స్కి దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇంకా భవిష్యత్తులో మనకు సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ మనము ఇంకా క్వాలిటీ అనేది పెంచుతాం, ఇన్ఫర్మేషన్ క్వాలిటీ. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ నిప్పాన్లో మీరు ఇన్వెస్ట్ చేయాలంటే నేను ఖచ్చితంగా కాల్ చేయండి, నో ప్రాబ్లం, నేను మీకు సర్వీస్ ఇస్తాను. సిప్పులు సిప్పులు చేయాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, lumpsum చేసుకున్న వాళ్ళు కాల్ చేయండి. సో ఎస్బీఐ అయితే మీకు ఆన్లైన్లో కంప్లీట్ చేస్తాను, there is no, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వెళ్దాం, వీడియో పూర్తిగా చూడండి.
సో ఈ ఫండ్ వచ్చేసి Nippon India Nifty auto index fund అనమాట. సో ఆటో రంగాల్లో అంటే ఆటోమొబైల్ ఫీల్డ్లో ఆటో రంగంలో ఇన్వెస్ట్ చేయబడుతుంది. సో ఇండెక్స్ ఫండ్ అంటే మీకు గుర్తుపెట్టుకోండి, ఇండెక్స్ అంటే కంప్లీట్గా సో ఇది నిఫ్టీకి సంబంధించినటువంటి టాప్ పర్ఫార్మెన్స్ చేసే ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఆ స్టాక్ మార్కెట్లో వాటి మీద ఆ కంపెనీల మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇండెక్స్ ఫండ్ ఎప్పుడు కూడా ప్యాసివ్ ఫండ్స్ అనమాట ఇవి. సో ఇవి మార్కెట్ ఒడిదుడుకులకు లోనై ఉంటాయి. మార్కెట్ బాగా పర్ఫామ్ చేస్తున్నప్పుడు ఫండ్ బాగా పర్ఫామ్ చేస్తుంది, మార్కెట్ పర్ఫార్మెన్స్ చేయనప్పుడు అది ఫండ్ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది అనమాట. ఈ ఫండ్ ఓపెన్ ఎండెడ్ స్కీమ్ అనమాట ఇది. So you can invest any time అనమాట. మీరు ఎప్పుడైనా మధ్యలో ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే మీరు కొంత మొత్తం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసింటారు, మధ్యలో ఎప్పుడైనా కానీ మీకు అమౌంట్ అడ్జస్ట్ అయినా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. sip అయినా lumpsum అయినా కూడా ఎక్స్ట్రా పర్చేస్ అనేది మీరు ఎప్పుడైనా చేయొచ్చు, ఎప్పుడైనా విత్డ్రాల్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మినిమం ఇన్వెస్ట్మెంట్ ఇది వెయ్యి రూపాయలు అనమాట. సో మ్యాక్సిమం ఇంక ఎంత అయినా చేసుకోవచ్చు. సో తర్వాత ఈ ఫండ్ మనకు ఇరవై నాలుగో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈరోజు మనకు ఈ ఫండ్ మనం అప్లై చేసుకోవడానికి పది రూపాయల యూనిట్ వాల్యూతో ప్రారంభమవుతుంది. ఇదే నెలనే ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు అప్లై చేసుకోవడానికి గడువు అనేది ఉంటుందన్నమాట. మీరు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ మధ్యలో మీరు అప్లై చేసుకోగలిగితే యూనిట్ టెన్ రూపీస్తో మీకు ఫండ్ అనేది అలాట్ అవుతుంది. సో ఈ ఫండ్ వచ్చేసి వెరీ హై రిస్క్ ఫండ్ అనమాట. మీరు lumpsum అయినా sip అయినా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎగ్జిట్ లోడ్ అనేది దీనికి ఏం లేదు యాక్చువల్గా. మీరు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే తప్పక నా నెంబర్కి కాల్ చేయండి, నేను సపోర్ట్ చేస్తాను. Thank you very much. Bye.